గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to the story. ఇది నిజం. నేను మీ ప్రియాంక. ప్రతిరోజు మన చుట్టుపక్కల ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొన్ని సంఘటనలు మనకెంతో బాధను కలిగిస్తాయి. ఇంకొన్ని సంఘటనలు మనం సమాజంలో ఎలా మెసులుకోవాలి, ఎలా మెసులుకోకూడదు అనే విషయాల్ని అద్దం పడుతూ ఉంటాయి. అలాంటి సంఘటన గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇది జరిగింది గుంటూరులో. అయితే గుంటూరులో ఏదైతే సంఘటన చోటు చేసుకుందో దీన్ని బట్టి ప్రతి ఒక్కరికి ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. చిన్నప్పటి నుండే పిల్లలకి అన్న చెల్లెళ్ళ సంబంధం అంటే ఏంటి, అలానే బావా మరదళ్ళ సంబంధం అంటే ఏంటి, తల్లిదండ్రులతో మన సంబంధం ఏంటి, అసలు బంధాల విలువ ఎలా ఉంటుంది అనే విషయాల్ని చిన్నప్పటి నుండి తెలిసేలా పెంచాలి. అలా పెంచకపోతే ఏం జరుగుతుంది అనేది ఈరోజు గుంటూరులో చోటు చేసుకున్న సంఘటన కళ్ళకు కడుతుంది. దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. వారిద్దరూ వరుసకి అన్నా చెల్లెళ్ళు, కానీ ఇది వారికి అప్పుడు తెలియదు. ఇది తెలియకముందే వారు శారీరకంగా ఒకటయ్యారు. ఎంతలా అంటే ఈ శారీరక సంబంధం కాస్త ఆమె ప్రెగ్నెంట్ అయింది. వీరిద్దరూ కలిసి గోవా వెళ్ళేవారు, సినిమాలకు తిరిగేవారు, షాపింగ్ అనేవారు, ఎక్కడికెక్కడికో వెళ్ళేవారు. కానీ తల్లిదండ్రులు ఏమనుకునేవారు అంటే వీరిద్దరూ అన్నా చెల్లెళ్ళు కదా, అదే సంబంధం, అదే రిలేషన్ ని మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి తల్లిదండ్రులు, ఇరువురి తల్లిదండ్రులు కూడా భావించారు. కట్ చేస్తే వారి ఊహకు అందని సంఘటన చోటు చేసుకుంది. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. తర్వాత కానీ తెలియలేదు వారిద్దరూ అన్నా చెల్లెళ్ళు అని. సరే, అన్నా చెల్లెళ్ళు అంటే మన హిందూ ధర్మం గురించి మాట్లాడుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎక్కడా కూడా అన్నా చెల్లెలకి పెళ్ళిళ్ళు చేయరు. ఒకే ఇంటి పేరున్నా కానీ ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేయరు. ఎందుకంటే వరుసకి అన్నయ్య అవుతాడు, చెల్లవుతుంది అన్న పద్ధతిని మనం మెయింటైన్ చేస్తుంటాం. ఇదే మన న్యాయ వ్యవస్థలో కూడా ఉంది. న్యాయ న్యాయ వ్యవస్థ కూడా ఈ అన్నా చెల్లెళ్ళ బంధాన్ని అన్నా చెల్లెలుగానే చూస్తుంది కానీ భార్యాభర్తలుగా అవుతాము అంటే చట్టం కూడా దీనికి అంగీకరించదు. మరి వీరి విషయంలో ఏం చేయాలి? ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, సో ఓకే అబార్షన్ చేపించారు, విడివిడిగా వీళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాము అని చెప్పేసి పేరెంట్స్ భావించారు. ఆ అబ్బాయి కూడా రియలైజ్ అయ్యాడు, ఓకే తను నాకు చెల్లెలు వరస అవుతుందని తెలియక ముందు నేను కలిశాను, నేను ఆ తర్వాత కలవట్లేదు, ఇది నా మా తప్పే అని చెప్పేసి అర్థం చేసుకున్నాడు. కానీ ఈ అమ్మాయి ఈ అమ్మాయి ప్రవర్తన ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది, అందరినీ ఆలోచింపచేస్తుంది. ఏంటి అసలు ఏం చేస్తుంది ఈ అమ్మాయి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని కంప్లైంట్ ఇచ్చింది?
నాకు న్యాయం చెయ్యండి, అతన్నిచ్చి నాకు పెళ్లి చెయ్యండి అని. మన చట్టమే ఒప్పుకోలేనప్పుడు పోలీసులు మాత్రం ఏం చేస్తారు? పోలీసులు కూడా ఇదే చెప్పారు, చట్ట ప్రకారం ఇది చెల్లదు, హిందూ ధర్మం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం అన్నా చెల్లెలికి ఒకే ఇంటి పేరున్న వ్యక్తులకి పెళ్లిళ్ళు చేయడం చట్టరీత్యా నేరం, మేము దీనిలో కలగజేసుకోలేము, మేము చేయగలిగింది ఒకటే, తను నిన్ను హెరాస్ చేశాడా లేదంటే బలవంతం చేశాడా, వీటి మీద కేసు పెట్టు, మేము విచారిస్తాం, దానికి సమాధానం చెప్తాము. అంతేగాని వచ్చి నాకు తమ్ముడు వరుస అవుతాడు, అన్నయ్య వరుస అవుతాడు, వాడిని పెళ్లి చేయండి అంటే మేము ఏం చేయలేము అంటూ కూడా పోలీసులు చేతులెత్తేశారు. తల్లిదండ్రులు కూడా చెప్పే ప్రయత్నం చేశారు, కానీ ఆ అమ్మాయి వినిపించుకోలేదు. అతని మీద రేప్ కేసు పెడతాను అంది. అయితే అతని మీద రేప్ కేసు మీరు ఫైల్ చేయండి, లేదా అతన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి. మీరే చెప్పండి, అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? మన హిందూ సాంప్రదాయం ప్రకారం, భారతీయ సంస్కృతి ప్రకారం ఎక్కడైనా సరే అన్నా చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఎక్కడైనా విన్నామా? చరిత్రలో కూడా అన్నా చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం మనం వినలేదు. మరి అలాంటి సంఘటన ఇప్పుడు నిజ జీవితంలో చోటు చేసుకుందంటే దీనికి కారణం ఏమని చెప్పుకోవాలి? వారిద్దరూ అన్నా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు అంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని చెప్పకుండా పెంచిన తల్లిదండ్రులది తప్ప, లేదంటే అసలు అన్నా చెల్లెళ్ళని తెలిసాకనైనా వీళ్ళు రియలైజ్ అయ్యి తన పని తను చేసుకుంటుంది, చేసుకోకుండా అన్న వరుస అయిన వాడినే నేను పెళ్లి చేసుకుంటాను అనడం ఈ అమ్మాయి తప్ప, ఇదంతా కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎంతమంది చెప్తున్నా కానీ నాకు వాడే కావాలి, అతనంటేనే నాకు ఇష్టం, తననిచ్చి పెళ్లి చేయండి, అన్నయ్య అవనివ్వు ఏమవనివ్వు నాకు అనవసరం, అబ్బాయే నాకు కావాలి, సో అతని మీద రేప్ కేసు పెడతాను. మనకు తెలిసిందే, ఒక వ్యక్తి మీద రేప్ కేసు పెట్టారు అంటే తన లైఫ్ ఆల్మోస్ట్ స్పాయిల్ అయినట్టే, సగం లైఫ్ని మనం కిల్ చేసేసినట్టే. తెలిసి తెలియక జరిగిన తప్పులు ఈరోజు ప్రాణాల మీదకు తెస్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్పేది ఏంటి అంటే, చిన్నప్పటి నుండే పిల్లలకి బంధాల విలువ తెలిసేలా పెంచండి. వారు పక్కనున్న వారు మనకి ఏమవుతారు, ఇంటి పేరట వాళ్ళు ఏమవుతారు, వారితో మనం ఎలా మెసులుకోవాలి అనేవి చెప్పాలి. ఇంకొక విషయం ఏంటంటే, వీరిద్దరూ ఏమైనా చదువుకోలేని పిల్లలా అంటే కాదు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్. సో చదువుకున్న వాళ్ళే ఇలా చేస్తే చదువుకోలేని వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? అంటే మనం ఎంత మెచ్యూర్డ్, చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంత మెచ్యూర్డ్గా ఉండాలి. ఈ రోజుల్లో మనం ఎవ్వరికి అడ్డుకట్ట వేయలేకపోతున్నాం. పెళ్ళైన వాళ్ళు రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు, పెళ్లి కాని పిల్లలు కూడా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు కూడా మనం ముఖ్యంగా కొన్ని తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. సో చాలా మంది పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు కూడా రిలేషన్స్ ని మెయింటైన్ చేయడం అనేది ఈ రోజు కామన్ గా మారిపోయింది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని పక్కన పెట్టేసి ఎక్కడి నుండో వచ్చిన సంస్కృతిని మనం మెయింటైన్ చేస్తూ వస్తున్నాం. ఏ నేపథ్యంలో ఎలాంటి అనర్థాలు చోటు చేసుకుంటున్నాయో ఈ రోజు మనకి గుంటూరులో జరిగిన సంఘటన కళ్ళకు అద్దం పడుతుంది.
సో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు అవతల పర్సన్ మనకి ఏమవుతారు, మన ఇంటి పేరుతో ఉన్నారంటే మనకి ఏ వరస అవుతారు, ఆ వరసతో ఉన్న వ్యక్తిని మనం ఎలా ట్రీట్ చేయాలి, ఎలాంటి రిలేషన్ని మనం మెయింటైన్ చేయాలి, అది తప్పుడు దారి పట్టకుండా జాగ్రత్త పడాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మనకి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్తుంది, ఇక్కడ చట్టాలు, పోలీసులు, తల్లిదండ్రులు కూడా చేతులెత్తేశారు ఆ అమ్మాయి ప్రవర్తనకి. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి. అలానే మనలో ఉన్న పెద్దవాళ్ళు, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఉంటారు, ముసలి వాళ్ళు, వాళ్ళు వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పటి నుండే పిల్లలకి బంధాల విలువ అలానే రిలేషన్స్ విలువ తెలిసేలా పెంచండి. తెలియకపోతే గనక ఏదో ఒక రోజు మన కుటుంబం కూడా ఇలాంటి పరిస్థితి చోటు చేసుకుంటుంది, కుటుంబంలో ఇలా రోడ్డున పాలవుతాము. ఈ రోజు ఆ తల్లిదండ్రుల అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయలేరు అమ్మాయికి, ఆ అబ్బాయిని ఇచ్చి అమ్మాయికి పెళ్లి చేస్తే సమాజంలో తలెత్తుకొని తిరిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు, ఎవ్వరికి కూడా వారి ముఖాన్ని చూపించలేరు. అలా అని చెప్పేసి ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేద్దామంటే ఈ పిల్ల నిరాకరిస్తుంది. ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేడు. ఎందుకంటే సమాజం కోసం ఆయన ఆలోచిస్తున్నాడు. హిందూ ధర్మం ప్రకారం నేను ఇది చేయకూడదు, తెలియక తప్పు చేశాను, తెలిసి నేను చేయను అంటున్నాడు. కాబట్టి కొంచెం ఆలోచించండి, మెచ్యూరిటీగా ఉండండి. చదువుకున్న పిల్లలు కూడా ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మన చదువుని దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగించాలి, ఈ విధంగా కాదు. మనం ఎంతో మందికి ఆదర్శంగా నిలబడాలే గాని ఇలాంటి పనులతో నిలబడి మన తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకునేలా మనం ప్రవర్తించాలే గాని తలదించుకునే పనులు మనం ఎప్పటికీ చేయకూడదు. సో ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పటి నుండే పిల్లలకి అన్ని తెలిసేలా పెంచడం అనేది ఇప్పటి నుండే మనం అలవాటు చేసుకుందాం.